హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు పాతకాలం నాటి పెసరపప్పు అరటికాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. అసలు ఈ ఫ్రై మా అమ్మమ్మ బాగా చేసేది. అప్పుడు నాకు అరటికాయ అంటే ఆమడ దూరంలో ఉండేదాన్ని. ఇప్పుడు తప్పడం లేదు వండడం, తినడం. కానీ మా పిల్లలు మాత్రం మంచిగా బౌల్లో వేసుకొని ఉత్తి కూరని తినేశారు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏమిటో చూద్దాం. ముందుగా హాఫ్ అన్ అవర్ పెసరపప్పుని నానబెట్టాలి. గిన్నెలో పెరుగు వేసి, వాటర్ వేసి, అరటికాయ పీల్ చేసి ముక్కలు కట్ చేసి వేయాలి. అలా చేస్తే బ్లాక్ కలర్లో రావు, మంచిగా టేస్ట్ కూడా బాగుంటుంది. ముక్కలు కట్ చేసేటప్పుడు చేతికి చాకుకి ఆయిల్ రాసుకోండి, జిగురు అంటుకోకుండా ఉంటుంది. గ్యాస్ వెలిగించి మూకుడు పెట్టి ఆయిల్ వేసి పోపు వేసుకోవాలి. అది ఫ్రై అయినాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి ఫ్రై అయినాక అరటికాయ ముక్కలు వేయాలి. ఇవి ఫ్రై అయినాక ఈ లోపల పెసరపప్పు, వెల్లుల్లి మెత్తగా వద్దు, కచ్చపచ్చగా చేసుకొని ఇది కూడా వేసి బాగా కలిపి ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ వేసి కలిపి మూత పెట్టాలి. ఇది అరటికాయ ముక్కలు కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినాక పెసరపప్పు ఈ పేస్ట్ని వేసి బాగా కలపాలి. ఇది ఎంత ఆయిల్ వేసినా రెండు కూడా గిన్నెకి అంటుకుంటాయి, కంగారు పడవద్దు. మధ్య మధ్యలో కలుపుతూ ముక్క ఇలా కట్ అయ్యి మెత్తగా అయినాక కొత్తిమీర, కరివేపాకు వేసి దించాలి. ఇది సైడ్ డిష్. దీంట్లోకి పచ్చి పులుసు అయితే చాలా బాగుంటుంది. ఇంకా టమాటో రసం, ఆనపకాయ పులుసు ఇట్లా ఏదైనా మనం చేసుకొని తినొచ్చు. ఏ కాంబినేషన్ అయినా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నిజం చెప్పాలంటే మన అమ్మమ్మలు చేసేంత టేస్ట్ రాకపోవచ్చు, కానీ నేను చేసింది చాలా బాగుంది. మా పిల్లలు అయితే బౌల్లో వేసుకుని తిన్నారు, నాకు చాలా హ్యాపీ. వాళ్ళు తింటారా లేదా అనుకుంటూ ఆలోచించుకుంటూనే కర్రీ చేసిన, కానీ వాళ్ళకి నచ్చింది, నాకు చాలా హ్యాపీ. ఇంకా లాస్ట్న కొత్తిమీర, కరివేపాకు వేసుకొని దించేసుకోండి. అంతే, పెసరపప్పు అరటికాయ ఫ్రై రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.